ఏం పని చేస్తావు?
వ్యవసాయం పని.
వ్యవసాయం పని చేస్తావా? వచ్చిందా అనే రైతు బంధు వేసిండా రేవంత్ రెడ్డి సారు?
ఏలే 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 ఎత్తెత్తాడు ఎగదగిండు ఏలే ఎగదగిండు.
ఆ? ఏ- ఆ.
రైతు పైసలు వేయలే, మోడీ పైసలు వల్లే.
ఆ.
మా కేసీఆర్ నాకైతే మంచిగా నడిచింది మాకు.
కేసీఆర్ ఉన్నప్పుడు ఏం చేసిండే కేసీఆర్ పనులు?
అన్నీ చేసిండు, రై రోడ్లు పోసిండు, బంది కట్టించిండు, చెట్టు పెట్టించిండు, అంత మంచిగా పని చేసిండు.
ఆ. అవునా?
వీడేం చేసిండు దానిగా?
అంతేనా?
ఏం లేదు.
ఆ. నీకు వస్తుందా అన్న నాలుగు వేలు పెన్షన్ అని చెప్పిండు, మరి నాలుగు వేలు పెన్షన్?
నాలుగు వేలు ఎక్కడ రెండు వేలు సరిగా ఇస్తలేడు.
ఆ?
వస్తాను వస్తాను అంటే ఇచ్చులే పచ్చులే. తాటికొండ రాజా ఆయనే.
ఆ.
ఈయన
కడియం శ్రీహరి.
కళ్యాణ్ చేరారు, ఇళ్ళకి వెళ్ళి పోయి మళ్ళీ అన్న చేరిండు.
ఆ. చేరిండు.
ఓ చేయలే అట్లా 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 అన్నారు.
ఆ.
అటు ఇయ్యలే ఇటు ఇయ్యలే వేసి అన్నీ అన్నీ వెనకకే చేసిండు.
ఆ. ఆ. ఆ.
ఆయన మొక్కాలి దేవుని తెల్లారలేస్తే మాకు ఆయనే కావాలి, కేసీఆర్ కావాలి.
ఆ. ఎవరు కావాలి? ఎందు ఎందుకని?
మాకు పనులు చేసినా కాబట్టి
ఆ, ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా చేస్తాడు కదా,
దే చేసే మాకేమద్దు.
రైతు బంధు మంచిగా ఇస్తాడు కదా మూడు సార్లు మీకు.
ఇత్తడు ఇత్తడు ఇత్తలే మాటల మంది ఇత్తలేడు.
ఆ?
మా ఊరంతా అట్టే అంటారు, మా సిల్పూరు
ఆ, ఆ. ఏమంటారు జనాలు, ఏమంటారు?
ఇత్తలేరు అంటారు.
ఆహా, కాదు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గురించి జనాలు మళ్ళీ రేవంత్ రెడ్డిని మళ్ళీ ఓటేసి మళ్ళీ గెలిపేయాలి అన్నట్టుగా అనుకుంటారా రేవంత్ రెడ్డిని?
మళ్ళీ ఇటే ఇది ఇటే కావాలి తీసేస్తారు పెద్ద బండిగా. మాకు ఏం వస్తలేదు.
ఆ?
మా మా కే మేము కేసీఆర్ అనుకుంటున్నాం.
ఆ, మళ్ళీ మళ్ళీ ఎవరిని గెలిపేయాలనుకుంటారు జనాలు మళ్ళీ?
మళ్ళీ మాకు ఆయన వస్తే మాకు సంతోషం.
ఆ. ఆ, ఎన్ని ఎకరాలు వేసినావు? నాలుగు నాలుగు ఐదు ఎకరాలు వేసినావా?
మేము నాలుగు ఎకరాలు ఎత్తే ఆయన పని ఇంకా పోనే పని ఒడ్డు
ఒడ్లు పోలేదు. ఎందుకే ఇప్పుడు ఈ కళ్ళంలో చూస్తే అన్ని ఒడ్లు ఉన్నాయి కదా, ఎందుకు ఐకేపీ స్టార్ట్ చేయలేదా ఎట్లా?
చేసిండు. కానీ ఒక్కొక్కటి ఒక్క ఎప్పటి రెండు ఆయన ఉన్నప్పుడు మంచిగా పోయేది.
ఉమ్.
ఇప్పుడు ఎక్కడి దాకా వచ్చాడు పోయి అనంగా అనంగానే రోజు ఒక్కటి తోడుతాడు.
ఆ.
అంత నష్టమవుతున్నాయి అన్నీ.
ఆ, అంటే వర్షాలు వర్షాలు ఇప్పుడు వ- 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 వర్షాలు బాగా పడతా ఉన్నాయి కదా, మరి ఏమైనా తడుస్తలేవా?
అన్ని వర్షాలు ఏ ఇవ
ఎవరు ఏమంటలేరా?
తడతాను మొలకొచ్చినాయని ఇవ ఇవ రాక రేపు వాళ్ళు ఏదో చెప్తే అందరు తిడుతూనే ఉన్నాం. అలానే అన్నీ చెప్తాను, ఏ దానికి ఏ అన్నీ చేసినా దానికే ఆయన వద్దే వద్దు మాకు ఈడ అని చెప్తాను మేము అంట.
ఆ. ఉమ్, ఉమ్. ఎవరు ఎవరు
మా ఊళ్ళో మొత్తం అంటారు సిల్పూరు వాళ్ళు.
కాదే, ఇప్పుడు నేను నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నా, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నా, కరెంటు బిల్లు ఫ్రీ ఇస్తున్నా, ఆ, గ్యాస్ ఐదు వందలకి ఇస్తున్నా అనుకుంటా మాట్లాడుతూ ఉన్నాడు కదా.
ఏ అన్ని దానికే అంటాడు కానీ ఏమి ఇస్తలేడు అంటాడు, ఇచ్చలేదు
ఆ? ఆ. ఇచ్చలేదు అనుకుంటా పోతుండా?
అనుకుంటా పోతాడు.
ఆ.
అబ్బో ఆయన మా ఊరికే వద్దు ఆయన ఆవిడ అది మంచిగా అనిపించలేదు మాకు.
ఆ. ఉమ్, ఉమ్.
ఆయన ఉన్నప్పుడు మంచిగా నడిచి
ఇప్పుడు జనాలు నన్ను మళ్ళీ ఒక్కొక్క ఇంకొకసారి గెలిపించాలి, ఇంకొకసారి గెలిపిస్తే రాష్ట్రాన్ని మంచిగా చేస్తా అనుకుంటా మాట్లాడతారు మరి జనాలు.
లేదు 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 గెలిపించు లేదు, అంతటే ఉంటాడు ఇక మళ్ళీ రాడు.
ఆ?